Hi hello friends, welcome to అట్లుంటుంది మనస్వికతో ఛానల్. ఈరోజు మన ఛానల్లో కొత్తగా నిజాలు మాట్లాడుకునే దయ్యాన్ని లాంచ్ చేస్తున్నాను. ఏం మాట్లాడుతుందో మీరే వినండి. హాయ్ ఫ్రెండ్స్, నేను దయ్యాన్ని, నిజాలు చెప్పే దయ్యాన్ని. నిజాలు మాత్రం చేదుగానే ఉంటాయండి, కానీ అవి అర్థం చేసుకోక తప్పదు మీరు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో నవ్వుతూ మాట్లాడే వాళ్ళందరికీ మీరంటే ప్రేమ ఉన్నట్టు కాదు, అలాగే మీ మీద కోపం చూపించే వాళ్ళందరికీ మీరంటే కోపం ఉన్నట్టు కాదు. అంతా యాక్టింగ్తోనే నడిపేస్తున్నారు జనాలు. ఏదో చూడండి, మీరు మంచి పొజిషన్లో ఉంటే మీకు మంచిగా ఫోన్ చేసి మంచిగా మాట్లాడతారు, అన్నీ చేస్తారు. అదే ఒక్కసారి మీరు కష్టాల్లో ఉన్నారని తెలుసా అనుకోండి, అందరూ అవాయిడ్ చేస్తారు. అది చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అది ఎవరైనా కావచ్చు. అందుకే అండి, ఎవరి మీద మనం హోప్స్ పెట్టుకోవద్దు. అది ఎవరైనా సరే, ఎవరైనా బ్యాక్ స్టాప్ చేయడానికి రెడీగా ఉంటారు. అదేలేండి, బ్యాక్ స్టాప్ అంటే ఏదో ఒకటి వెన్నుపోటు పొడవడానికి అన్నట్టు. నిజాలని చెప్పాను కదండి, ముందే చెప్పా, ఇలాగే ఉంటాయి మరి. ఏం చేస్తాం మరి. పర్లేదు పర్లేదు, మీరు మీకు నచ్చినట్టే ఉండండి. కానీ ఏదో రోజు నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను ఒక్కొక్కరి సంగతి. బాగా బిల్డప్లు ఎక్కువవుతున్నాయి కదా. అయ్య బాబోయ్, ఇవన్నీ నా మనసులో డైలాగులు కాదండి. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారని నా ఉద్దేశం. ఇలాంటి సందర్భంలో నాకు ఒక పాట గుర్తొస్తుందండి, పాడమంటారా? మరి భయపడకదండి, భయపడకండి, దయ్యాన్ని కదా. ఆశాపాశం బందీ చేసేనే, సాగే కాలం ఆడే ఆటే, తీరా తీరం చేరేలోగానే ఏ తీరంలో సేరువైనా సేదో దూరాలే, ఆటు పోటు సాగే గాటల్లో ఏదోమైనా. హాయ్ బాబాయ్, ఏమనుకోకండి, పాట సరిగా గుర్తు రావట్లేదు, కానీ సిచ్యువేషన్ మీకు అర్థమైంది అనుకుంటాను. Thank you for watching, bye bye. మళ్ళీ మిగతా నిజాలతో మళ్ళీ రేపు కలుద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అట్లుంటుంది మనస్వికతో channel. Thank you for watching.